అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అదృష్టం కోసం ఎదురు చూస్తూ చాలామందే ఉంటారు. మంచి ఉద్యోగం, వ్యాపారాలలో ఎదుగుదల, రాబడిలో స్థిరత్వం, వీటన్నింటికీ అదృష్టం కలిసి రావాలని నమ్మేవారు మన చుట్టూ ఉన్నవారిలో 100కి 90% మంది ఉన్నారు. కేవలం కొందరికి మాత్రమే అదృష్టం కలిసి వస్తుందని, తాము ఏం చేసినా దురదృష్టం వెంటాడుతూనే ఉంటుందని రోజూ మన కళ్ళ ముందే బాధపడుతూ ఉంటారు. అయితే Numerology ప్రకారం కొన్ని సంఖ్యలు చాలా ప్రత్యేకంగా పరిగణిస్తారు. కొన్ని పుట్టిన తేదీలను కలిగి ఉన్న వ్యక్తులను తెలివైన వారిగా అలాగే ప్రతిభావంతులుగా పరిగణిస్తారని సంఖ్యాశాస్త్రం చెప్తోంది. అయితే అంకెను బట్టి ఏ ఏ తేదీల్లో పుట్టిన వారికి ఏ వయస్సులో అంటే ఏ సంవత్సరం వారికి అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా 1, 10, 19, 28 తేదీలలో పుట్టిన వారందరూ నంబర్ 1 కిందకి వస్తారు. ఈ సంఖ్య అధిపతి రవి అంటే సూర్యుడు. వీళ్ళు స్వయం కృషితో సంపాదిస్తారు. వీరు విభిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు. వృత్తి ఉద్యోగాలు చూసుకున్నట్లయితే డాక్టర్లు, ఇంజనీర్లు, ఏజెంట్లు అలాగే నాయకులుగా వీరు రాణిస్తారు. వీరికి మంచి సమయం ప్రారంభం 22వ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ వ్యక్తులు అన్నింటిలోనూ విజయం సాధిస్తారు మరియు విజయవంతం అవ్వడమే కాకుండా డబ్బులు, వస్తు లాభాలను పొందడం మొదలవుతుంది. వీరికి అదృష్టం మంచి మార్పులనిచ్చే సంవత్సరాలు 10, 19, 22, 37, 46, 55 సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. ఆ మార్పులకు తగ్గట్టు ఆ వయసులో వీరు కష్టపడినట్లయితే ఉన్నత స్థానంలోకి వెళ్ళగలరు. ఇక 2, 11, 20, 29 ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ 2 కిందకి వస్తారు. వీరు జీవితంలో ధనవంతులుగా, బాగా పలుకుబడి కలిగిన వ్యక్తులుగా ఎదుగుతారు. వీరు సున్నితమైన స్వభావం కలిగి ఉంటారు. చాలా జాగ్రత్త పరులు. వృత్తి వ్యాపారాలు చూసుకున్నట్లయితే రచయితలు, కళాకారులు, నటులు, వ్యాపారులుగా ఉంటారు. మంచి సమయం వీరికి 24వ సంవత్సరంలో బాగా కలిసి వస్తుంది. కష్టానికి తగిన ఫలితాలను అనుభవిస్తారు. డబ్బు సంపాదన కూడా ఈ సంవత్సరంలో బాగా పెరుగుతుంది. అలాగే అదృష్టం మంచి మార్పులనిచ్చే సంవత్సరాలు 11, 20, 24, 38, 47, 56, 65 సంవత్సరాల వయస్సులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది.
ఇక 3, 12, 21, 30 ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నంబర్ 3 కిందకి వస్తారు. వీరు అదృష్టవంతులుగా, సమాజంలో డబ్బు, కీర్తి కలిగిన వ్యక్తులుగా ఉంటారు. అలాగే బహుముఖ ప్రజ్ఞాశాలులు అయి ఉంటారు. వీరికి సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక వృత్తి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే వీరు ప్రభుత్వ అధికారులుగాను, ఉద్యోగాలలో నాయకులుగాను, పలుకుబడి కలిగిన వ్యక్తులుగాను ఉంటారు. మంచి సమయం వీరికి 32వ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం వారు కష్టపడి పనిచేస్తున్నట్లయితే వాటన్నింటిలోనూ మంచి విజయం సాధిస్తారు. అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు 12, 21, 30, 39, 48, 57, 66 సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. ఇక 4, 13, 22, 31 ఈ తేదీల్లో పుట్టిన వారికి వీరు నంబర్ 4 కిందకి వస్తారు. వీరు బాగా సంపాదిస్తారు. భిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు. వ్యక్తిగత జీవితమైన ప్రొఫెషన్ అయినా ఒక క్రమ పద్ధతిలో సాగాలనుకుంటారు. ఇక ఉద్యోగ వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఇంజనీర్లు, టెక్నీషియన్స్ వంటి వ్యాపారాలలో, ఉద్యోగాలలో వీరు ఉంటారు. మంచి సమయం వీరికి 36 మరియు 42 సంవత్సరాల వయస్సులో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరాలలో వ్యక్తులు ప్రమోషన్లు, ద్రవ్య లాభాలు మొదలైన వాటిలో విజయాన్ని సాధిస్తారు. అదృష్టం మంచి మార్పులనిచ్చే సంవత్సరాలు 13, 22, 36, 42, 49, 58, 67 సంవత్సరాల వయసులో వీరికి అదృష్టం మంచి మార్పులను తీసుకువస్తుంది. ఇక 5, 14, 23 ఈ తేదీల్లో పుట్టిన వారందరూ కూడా నంబర్ 5 కిందకి వస్తారు. వీరు తెలివితేటలతో డబ్బును సంపాదిస్తారు. ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తులు చాలా తెలివైన వారు. అలాగే మాటకారితనం ఎక్కువగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు చూసుకున్నట్లయితే బ్యాంకర్లు, డాక్టర్లు, లాయర్లు, నటులు వంటి వృత్తి వ్యాపారాలలో వీరు స్థిరపడతారు. అలాగే వీరికి మంచి సమయం 32వ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. మంచి అదృష్టం బాగా కీర్తి పొందే సంవత్సరం ఈ దశలోనే జరుగుతుంది. అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు 14, 23, 32, 41, 50, 54, 60 సంవత్సరాల వయస్సులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. ఇక 6, 15, 24 తేదీల్లో పుట్టిన వారందరూ నంబర్ 6 కిందకి వస్తారు. వీరు స్వయం కృషితో ఎదుగుతారు.
వీరికి భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడంలో, అవసరం ఉన్నవారికి సహాయం చేయడంలో ముందుంటారు. ఇక వృత్తి వ్యాపారాలు చూసుకున్నట్లయితే వీరు మంచి నాయకులుగా ఎదుగుతారు. పాలిటిక్స్లో కానీ ఇతర వ్యాపారాలలో కానీ మంచి నాయకులుగా ఎదుగుతారు. కొన్ని ప్రైవేటు సంస్థలకి ఏజెంట్లుగా కూడా పనిచేస్తారు. వీరికి మంచి సమయం ప్రారంభమయ్యే వయస్సు 25 సంవత్సరంలో కలిసి వస్తుంది. ఇది వారి కలలను సాధించడానికి అనువైన సంవత్సరంగా చెప్పవచ్చు. అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు 15, 25, 33, 42, 51, 60, 69 సంవత్సరాల వయస్సులో వీరికి అదృష్టం మంచి మార్పులను తీసుకువస్తుంది. ఇక పుట్టిన తేదీలు 7, 16, 25 ఈ తేదీల్లో పుట్టిన వారందరూ కూడా నంబర్ 7 కిందకి వస్తారు. వీరికి ధనానికి లోటు ఉండదు. వీరిలో భక్తిభావం ఎక్కువగా ఉంటుంది. హాస్య చతురత కలిగి ఉండి విజ్ఞాన భాండాగారంలా కనిపిస్తారు. వీరికి సామాజిక స్పృహ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక వృత్తులు ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే కళాకారులుగా వ్యాపార రంగంలో రాణిస్తారు. మంచి సమయం వీరికి 38 మరియు 44 సంవత్సరాల వయస్సులో బాగా కలిసి వస్తుంది. కృషికి తగ్గ ఫలితం ఈ సంవత్సరంలోనే వస్తుంది. అదృష్టం మంచి మార్పులను ఇచ్చు సంవత్సరాలు 16, 25, 38, 44, 52, 61, 64 సంవత్సరాల వయస్సులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. ఇక పుట్టిన తేదీలు 8, 17, 26 ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నంబర్ 8 కిందకి వస్తారు. వీళ్ళు మిగతా వాళ్ళకంటే ఆర్థికంగా బలంగా ఉంటారు. విజయపు వేటలో ఆసక్తికి శక్తి, అదృష్టం తోడవుతాయి. ఇక వృత్తి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వీరు ఇంజనీర్లుగాను, డాక్టర్లుగాను, పోలీసులు, నటులు, వ్యాపారులుగాను ఉంటారు. మంచి సమయం వీరికి 36 మరియు 42 సంవత్సరాల వయస్సులో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అనుకున్న టార్గెట్లను వీరు ఈ సంవత్సరంలోనే అందుకుంటారు. అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు 17, 26, 36, 42, 53, 62, 71 సంవత్సరాల వయస్సులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. ఇక పుట్టిన తేదీలు 9, 18, 27 ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నంబర్ 9 కిందకి వస్తారు. వీరికి ధన ప్రాప్తి కలిగి బాగా సంపాదిస్తారు. వీరు విశాల దృక్పథం కలిగి ఉంటారు. ఎలాంటి సందర్భంలోనైనా ధైర్యంగా ముందడుగు వేయగలరు. ఇక వృత్తి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే డాక్టర్లు, లాయర్లు, రాజకీయ రంగాలు వంటి రంగాలలో వీరు రాణించగలరు. వీరికి మంచి సమయం 28 సంవత్సరాలలో కలిసి వస్తుంది.
ఈ సంవత్సరంలో వీరు కీర్తి ప్రతిష్టలు సంపాదించడానికి ఇదే అనువైన సంవత్సరం. అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు 18, 28, 36, 45, 54, 63, 72 సంవత్సరాల వయస్సులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. ఇదండి విషయం. మీకు కూడా మీ డేట్ ఆఫ్ బర్త్తో మీ అదృష్టం ఏ సంవత్సరంలో కలుగుతుందో చెక్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. Thank you. Thanks for watching.